ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
बढ़िया है, बढ़िया है, बहुत बढ़िया, बहुत
एक नंबर, एक नंबर, बहुत बढ़िया।
इजराइल ने पाकिस्तान के एक बड़े जहाज पर ड्रोन हमला कर दिया है। पाकिस्तान के इस जहाज में एलपीजी गैस भरी थी। ये जहाज यमन के रास अल ईसा पोर्ट पर खड़ा था। तभी इस पाकिस्तानी जहाज पर इजराइल के ड्रोन टूट पड़े। पाकिस्तान पर यह इजराइल का पहला और अनोखा हमला।
పాత పార్లమెంట్ బిల్డింగ్, రాష్ట్రపతి భవన్ వకఫ్ ప్రాపర్టీ. ఎక్కడండి ఇదంతా? ఇస్లాం ఎన్ని సంవత్సరాల ముందు వచ్చింది? మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఇంకొక చట్టం తీసుకొచ్చారు, మీరు ఖాళీ చేయకపోతే మిమ్మల్ని రెండు సంవత్సరాలు జైలు వేసేస్తారు. మన్మోహన్ సింగ్ వెళ్లే ముందు రెండు వందల పదమూడు ప్రైమ్ ప్రాపర్టీస్ ఢిల్లీలో వక్ఫ్ బోర్డుకి ఇచ్చి వెళ్ళారు. ఎందుకు ఇచ్చారండి? మీకు ఎవరు ఇచ్చారు అధికారం ఇవ్వడానికి? మీరు ప్రధానమంత్రి అయితే చేసేసుకుంటారా? ఇది హిందూ కమ్యూనిటీ తప్పండి ఇదంతా. దమ్ము లేదండి హిందువులకి. ఉత్తర ఇంట్లో కూర్చొని క్రిటిసైజ్ చేస్తాం. మోదీ గారు ఏం చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, మీరేం చేశారు? మీ గుడిలు గుంజుకెళ్తున్నారు, మీరేం చేశారు?
ఎవరన్నా ఉన్నది కాపాడుకోవాలనుకుంటారు, కానీ మాక్సిమం మనం ఇచ్చేద్దామనే ఐడియా ఏంటి?
అచ్చేది ఇచ్చేద్దామని కాదు, ఓట్ల కోసం ఏమైనా అమ్మేసుకుంటారు.
ఉమ్.
వాళ్ళ అమ్మ నాన్నే అమ్మేసుకుంటారు, దేశాన్ని అమ్మేసుకుంటారు ఓట్ల కోసం.